దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. దేవుని మహాకృపను బట్టి, ప్రభు మనకిచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని బట్టి మనం ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఈ స్వాతంత్రపు మహోత్సవాన్ని బట్టి ప్రభుకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలను, మన దేశాన్ని సంరక్షించి కాపాడును గాక. ఆమెన్. ఈరోజు నా అంశము ప్రధాని ప్రార్థన. వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో ఈ శ్రేష్టమైనటువంటి సన్నివేశాన్ని మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనం పరిశీలించినప్పుడు, వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ప్రముఖుడు. రాజునకు నష్టము కలుగుకుండునట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్పజెప్పవలనని ఆజ్ఞ ఇచ్చెను. ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఆ దేశంలో దేవుడు దానియేల్ని ప్రముఖుడుగాను ప్రధానిగాను నియమించటం మనం చూడగలుగుతూ ఉంటాం. ఎక్కడో యెరూషలేములో పుట్టి పెరిగినటువంటి దానియేలును బబులోను దేశము చెరగొని పోయేటప్పుడు ఒక బానిసగా వెళ్ళినటువంటి దానియేలు, రాజ్యాలు మారాయి, రాజులు మారారు, కానీ దేవుడు దానియేల్ని ప్రధానిగా నియమించటము చూడగలుగుతూ ఉంటాం. ఇంత ఔన్నత్యం కలిగినటువంటి ప్రధాని అయినటువంటి దానియేలు దేవుని సన్నిధానంలో చేసినటువంటి ప్రార్థనని మనము చూడగలుగుతూ ఉంటాం. దానియేలు అన్న మాటకు అర్థము దాన్ ప్లస్ ఏల్. ఏల్ అనగా దేవుడు, దాన్ అనగా న్యాయము. దేవుడే న్యాయవంతుడు అని అర్థం ఇచ్చినటువంటి దానియేలు నిందారహితుడిగాను దేవుని యొక్క చిత్తానికి తల వంచి తన దేశము కాని దేశములో ఆనాటి రాజుకు సైతము ఆయన ఇష్టడిగా బ్రతకడము చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు ఈ యొక్క 6వ అధ్యాయములో 3 ప్రాముఖ్యమైనటువంటి మాటల్ని మనము చూడగలుగుతూ ఉంటాం.
మొట్టమొదటిగా దానియేలు యొక్క ప్రార్థన జీవితాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలిని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ప్రధాని అయినటువంటి దానియేలు ఎన్ని పనిపాట్లు ఉన్నప్పటికీ తన ప్రభువుకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎంత ఔన్నత్యం కలిగినదో. దానియేలు దినానికి ముమ్మారు మోకాల మీద ఉండి యెరూషలేం వైపు కిటికీ తెరిచి తను జీవం కలిగిన దేవుని కొరకే ప్రార్థన చేయటం చూస్తూ ఉంటాం. తన మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అన్ని విషయాల్లో ఆశీర్వదించబడినటువంటి దానియేలు తన దేశం కోసం మరువక ప్రార్థన చేయటం చూడగలుగుతూ ఉంటాం. దానియేలు రాజవంశానికి చెందినవాడు. దానియేలు క్రీస్తు పూర్వం 586లో బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు మొదటిసారి యెరూషలేం పైన దాడి చేసేటప్పుడు ఆ దాడిలో దానియేల్ని, కొంతమంది యవనస్తులు షడ్రక్, మేషక్, అబేద్నెగోల్ని తన బబులోను దేశానికి బందీగా తీసుకుని వెళ్ళేట్లు చరిత్రలో చూడగలుగుతూ ఉంటాం. అప్పటికి దానియేలు వయసు బైబిల్ పండితుల యొక్క అభిప్రాయ ప్రకారము 16 సంవత్సరాల యవనస్తుడైనటువంటి దానియేలు బబులోను దేశమునకు బందీగా రావటము మనం చూడగలుగుతూ ఉంటాం. బబులోను దేశంలో బందీగా ఉన్న ఈ రాజవంశానికి చెందినటువంటి దానియేలు జీవము కలిగిన దేవునికి ప్రతి దినము ప్రార్థన చేయుచూ వచ్చుచున్నాడు. ఆయన ఎంత ఔన్నత్యంతో కూడినటువంటి దానియేలు జీవితం. దానియేలు యొక్క జీవితంలో అతి ప్రాముఖ్యమైన విషయం దినానికి ముమ్మారు మోకాల మీద ఉండి ప్రార్థన చేసినటువంటి అనుభవము. తన దేశం కోసం, తన దేశ ప్రజల రక్షణ కోసం, తన దేశం యొక్క క్షేమం కోసం దానియేలు ప్రధాన స్థానంలో ఉన్నప్పటికీ ప్రతి దినము మోకాల మీద ఉండి ప్రార్థించినటువంటి అనుభవము ఎంత గొప్పదో. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఎంతటి గొప్ప ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ మన దేశ ప్రజల రక్షణ కొరకై మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకునట్లు రాజుల కొరకును అధికారుల కొరకును మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మనం గమనించినట్లయితే, దేవుని మహాకృప మనకు స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. అయితే మన దేశము స్వేచ్ఛ స్వాతంత్ర్యము బానిసత్వం నుండి పొందినందును బట్టి ప్రభువుని స్తుతించాలి. అయితే ఇంకా సాతాను యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకొని దేవుని యొక్క రాజ్యానికి వారసులు కానటువంటి రక్షణ లేని ప్రజల విషయంలో దానియేలు వలె మనం ప్రార్థించాలి. ఎంతోమంది జీవితంలో నెమ్మది లేదు, ఎంతోమంది జీవితంలో సమాధానం లేదు, ఎంతోమంది జీవితంలో దేవుని పట్ల ఆసక్తి లేనటువంటి కుటుంబాల్ని మనం చూస్తూ ఉంటాం. అయితే దానియేలు తన దేశ క్షేమం కోసం, యెరూషలేము పాడైపోయింది, యెరూషలేము గోడలు కూల్చబడ్డాయి, యెరూషలేము పట్టణము పాడు దిబ్బగా ఉన్నటువంటి స్థితిని గమనించి దానియేలు క్షేమం కోసం ప్రార్థన చేశాడు, దేశం కోసం. ఈరోజు ఎన్నో కుటుంబాలు క్రీస్తు లేకపోవటం వల్ల, లేక క్రీస్తుని హృదయంలో చేర్చుకొనకపోవటం వల్ల శిథిల అవస్థలు ఉన్నటువంటి జీవితాలు చూసేటప్పుడు, మరి ఎన్నో కుటుంబాలు సాతాను కూల్చి దేవునికి దూరం చేస్తున్న దుస్థితిలో బ్రతుకుతున్న కుటుంబాలు చూసేటప్పుడు, దానియేలు లాంటి హృదయ భారం కలిగి నిజమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చినటువంటి పాప బంధకాల నుంచి విడిపించిన క్రీస్తు నామములో ఇలాంటి వారి కొరకే మనం ప్రార్థించవలసినటువంటి అవసరతను కలిగి ఉన్నాము. విలియం ఫ్రాంక్లిన్ అని దైవజనుడు అంటాడు, ప్రపంచ దేశాలకు వెళ్ళి మన సువార్త ప్రకటన చేయలేకపోవచ్చు, కానీ ప్రపంచ దేశాల కొరకు మన ఇంటి యొద్దుండే మనం ప్రార్థన చేయగలము. ఈ మాటను అర్థం చేసుకుంటే అనేక దేశాల కొరకు, మరి విశేషంగా మన దేశం కొరకే మనము దానియేలు వలె సమయాన్ని వెచ్చించి ప్రార్థించినటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలని ఈ మాటల్లో మనం చూడగలుగుతూ ఉంటాం. రెండో విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు తన యొక్క ప్యాషన్ చూస్తూ ఉంటాం. దానియేలు యొక్క భారము, దానియేలుకు ఉన్నటువంటి బాధ్యతను మనం చూస్తూ ఉంటే, దానియేలు ప్రతికూల పరిస్థితిలో కూడా ప్రార్థనకి ఇచ్చినటువంటి సమయాన్ని వెనుతీయలేదు ఆయన. వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనము మొదటి మాటని మనం గమనించినట్లయితే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలిని. ఇట్టి శాసనము అనగా ఎవరైనా రాజైనటువంటి దర్యావేషుకి ప్రార్థన చేయకుండా ఇంకెవరికి ప్రార్థన చేసినా అట్టి వారికి మరణ శాసనము జారీ చేయబడ్డది. దానియేలు ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి తన ప్రార్థనని మానుకోలేదు ఆయన. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఈరోజు మనం ప్రార్థించే స్వేచ్ఛ ఉంది, మనం ప్రార్థించగలిగినటువంటి అవసరతలు ఉన్నాయి. అయినప్పటికీ మనం ప్రార్థించకపోతే అది ఎంత ప్రమాదమో మనం చూడగలుగుతూ ఉంటాం. ఇట్టి శాసనము జారీ అయినప్పటికీ దావీదు తన దేవునికి యథావిధిగా ఆయన ప్రార్థన చేయటము చూడగలుగుతూ ఉంటాం. ప్రతికూల పరిస్థితుల్లో మరణ శాసనం జారీ అయినప్పటికీ దానియేలు మరణ భయముతో ప్రార్థన మానుకోలేదు. ఆయన తన ప్రార్థనే దేవుని యొక్క సన్నిధానం ప్రతినిత్యము చేస్తూ దేవుడిని ఘనపరుస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రార్థించిన దానియేలు క్రిందన స్తుతించడం కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రతికూల పరిస్థితుల సహితము ఆయన స్తుతించాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మనము ప్రార్థించవలసిన అవసరతను కలిగి ఉన్నాం. విశ్వవాణి మిషనరీ పరిచర్యను బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. పెద్దలకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప దర్శనం, ఎక్కడైతే సువార్త అందలేదో, ఎక్కడైతే అనేక గ్రామాల్లో దేవుని నామము ఎరగకుండా బ్రతుకుతున్నారో అట్టి ప్రజల మధ్యలోనికి దర్శనముతో మేము ప్రయాణమై సువార్త పరిచర్య చేయటానికి ప్రభు మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ వెళ్ళే మా కొరకు దయచేసి ప్రార్థన చేయండి. ప్రతికూల పరిస్థితుల్లో ప్రభు పరిచర్య చేయటం అనేది దేవుడు మాకిచ్చిన భాగ్యం. అయితే మీ ప్రార్థన మాకెంత అవసరమని నేను ప్రభు పేరట తెలియజేయచ్చు ఉన్నాను. మూడో ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే తను ప్రవచనాన్ని ఎత్తి ప్రార్థన చేశారు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలు నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథము వలన నేను గ్రహించి తిని. దేవుడు యిర్మీయా ద్వారా ఒక ప్రవచనం ప్రవచించారు. ఈ ప్రవచనం ఎత్తి దానియేలు ప్రార్థన చేశారు. యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయం 11వ వచనం, ఈ దేశము పాడుగాను నిర్జలముగాను ఉండెను, ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు. యెహోవాకు ఇదే, 70 సంవత్సరములు గడిచిన తరువాత వారి దోషమును బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశమును శిక్షింతును. ఆ దేశము ఎప్పుడు పాడు దెబ్బగా ఉండునట్లు నియమింతిని. యిర్మీయా ప్రవచించినటువంటి ఈ ప్రవచనము దానియేలు 9వ అధ్యాయము 2లో ఆయన ఈ ప్రవచనము ఎత్తి ప్రార్థించారు.
ఈ మాటలు మనం అర్థం చేసుకుంటే, ఇప్పుడు దానియేలు యొక్క ప్రార్థన దేవుడు యిర్మీయా ద్వారా ఇచ్చిన ప్రవచన నెరవేర్పు. అనగా దేవుడు ముందుగా యిర్మీయాకు చెప్పారు, యెరూషలేము పాడు దెబ్బ అవుతుంది, అయితే 70 సంవత్సరాల తర్వాత నేను మరలా వారిని యెరూషలేముకు రప్పించెదనని. కాబట్టే దానియేలు తన ప్రార్థనలో ఈ ప్రవచనం ఎత్తి ప్రార్థన చేశారు, అయ్యా, 70వ సంవత్సరం సంపూర్తి అవుతుంది కాబట్టి నా జనులకు బానిసత్వం నుండి విడుదల కలుగు చేయమని. ఈ మాటలు మనము అర్థం చేసుకుంటే, 16వ ఏట ఆయన బందీకి వెళ్ళారు. అప్పటికి దానియేలు వయసు 86 సంవత్సరాలు, బహువృద్ధుడు. 86 సంవత్సరాల వృద్ధుడు 70 సంవత్సరాలు ఒకే అంశం కోసం ప్రార్థన చేశాడు, దినానికి ముమ్మారు. అంశం ఏంటంటే, 70వ సంవత్సరము నీ విడుదల కలుగు చేస్తావని యిర్మీయా ద్వారా ప్రవచించావయ్యా. మరి 70 సంవత్సరం వచ్చింది, మా జనులకు విడుదల కలుగు చేయమని. 86 సంవత్సరాలుగా దానియేలు ఒక ప్రవచనాన్ని ఎత్తిపట్టి దేవుని తట్టు తిరిగి దినానికి ముమ్మారు ప్రార్థన చేశారు. ఒకే ఒక్క ప్రార్థన, నా దేశ ప్రజలను బానిసత్వం నుండి విడుదల కలుగు చేయమని. ఈ ప్రార్థన దినానికి ముమ్మారు 70 సంవత్సరాలు ప్రార్థన చేశారు ఆయన. ఎంత ప్రార్థన పరుడు దానియేలు. తన ప్రాణం పోతుందని తెలిసినప్పటికీ ప్రవచనాన్ని ఎత్తి ప్రార్థన చేసి దేవుని దగ్గర పొందుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ ప్రార్థన విన్నటువంటి దేవుడు 70వ సంవత్సరం పూర్తయిన తర్వాత ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం చూస్తూ ఉంటాం. రాజైన కోరేసు హృదయాన్ని దేవుడు ప్రేరేపించాడు. జెరుబ్బాబెలు నాయకత్వంలో 50,000 మంది యెరూషలేము పురానికి చేరుకున్నట్లు చూస్తూ ఉంటా. 70 సంవత్సరాల ప్రార్థన దేవుడు విడిచిపెట్టలేదు. మనం మన దేశం కోసం ఎన్ని సందర్భాలు ప్రార్థన చేస్తూ ఉన్నాం? మన దేశ ప్రజల రక్షణ కొరకు మరి ఎంత భారంగా ప్రార్థన చేయాలి? ఇది చాలా అవసరం. తన దేశం కోసం, తన దేశ క్షేమం కోసం, తన దేశ ప్రజల యొక్క రక్షణ కోసం దానియేలు లాంటి ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు భారతదేశంలో సువార్త అందని గ్రామాలు 1,00,000 గ్రామాలు ఉన్నాయండి. ఆంధ్ర రాష్ట్రంలో 8,000 గ్రామాలు ఉన్నాయి. తెలంగాణలో 5,000 గ్రామాలు ఉన్నాయి. దయచేసి ఈ గ్రామాలన్నీ క్రీస్తు నామం ప్రకటించలాగున, అనేకులు క్రీస్తు యొద్దకు ఆకర్షించబడలాగున, పాప బానిసత్వం నుండి విడుదల పొంది క్రీస్తు రాజ్యానికి వారసులు అయ్యేటట్లు మనం దానియేలు వలె ప్రార్థించవలసిన వారమై ఉన్నాము.
ఈ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ప్రభు మాకు ఇచ్చిన దర్శనాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. సువార్త అందని గ్రామాలకి మేము ప్రభు నామం పట్టుకొని ప్రయాణమై వెళ్ళేటప్పుడు మా కొరకు మీరు ప్రార్థన చేయండి. సువార్త అందని గ్రామాలని మీరు తిలకించండి. మరి ముఖ్యంగా ఒక గ్రామాన్ని దత్తత చేసుకోండి. మనం వెళ్ళలేము, కానీ వెళ్ళే మా అలాంటి వారిని మీరు పంపించగలిగితే ప్రార్థించి ఆ గ్రామంలో క్రీస్తు నామానికి మహిమ కలుగుతుంది. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుడు మీ హృదయాన్ని ప్రేరేపిస్తే దయచేసి ఒక గ్రామాన్ని మీరు దత్తత చేసుకోండి. ఆ గ్రామంలో సంపూర్తిగా సువార్త అందించడానికే మీ వంతు సహాయాన్ని అందించండి. మరి ముఖ్యంగా దానియేలు వలె ప్రతిదినము విశ్వవాణి మిషనరీ పరిచర్య కొరకే మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు, నీకు వందనాలైనా. దానియేలుకి ఇచ్చినటువంటి హృదయ భారాన్ని మాకు దయచేయండి నాయన. దినానికి ముమ్మారు 70 సంవత్సరాలు దేశ ప్రజల క్షేమం కోసం, బానిసత్వం నుండి విడుదల కొరకు కన్నీరు విడిచి ప్రార్థించిన ప్రధాని లాంటి జీవితాన్ని మాకు అనుగ్రహించండి. తన ప్రధాని అయినా తన దేశం కోసం ప్రార్థన చేశారు. తన ప్రార్థన ఆలకించి జవాబిచ్చినట్లు కూడా మేము చూడగలిగాం నాయన. తండ్రి, మేము కూడా మా దేశం కోసం, మా దేశ ప్రజల రక్షణ కొరకే తండ్రి మేము ప్రార్థించే అనుభవాన్ని కలిగినట్లు నీ కృప మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.